గురుజీ ఓకే.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
జై జగన్నాథ్, జై బలదేవ్,
లక్షల మంది ఒకచోటే గుమిగూడినటువంటి గొప్ప సందర్భం. ఒకసారి కాదు, ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఇలా జగన్నాథ స్వామి రథయాత్ర పూరిలో లక్షల సంవత్సరాలుగా ఇలా లక్షల మంది రథయాత్రకి సామూహికంగా గుమిగూడతారు. అంతులేని జనం, లక్షల జనం, ఈ భక్తులు.
జై జగన్నాథ్, జై జగన్,
జై జగన్నాథ్, జై జగన్నాథ్.
జై జగన్నాథ్,
లక్షల మంది భక్తులు ఒకచోటే. చూడండి, రథం నడిచే దారి అది. ఎక్కడ రోడ్డు మీద కరెంటు వైర్లు ఉండవు, మధ్యలో అంతా ఖాళీగా ఉంటుంది. ఇదంతా జనం. జగన్నాథుడు వచ్చేస్తున్నాడు. అదిగో రథం, అదిగో ఎవరున్నారు అందులో? చూడండి రథం. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ప్లీజ్. ఇదే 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 పోయాకాలం. ఒక తోస్తాను, అందరూ పడిపోతారు. మూడు రథాలు జన ప్రవాహంలో అడుగు పెట్టాం. అదిగో జగన్నాథుడు రథం. వచ్చే వచ్చే జగన్నాథుడు మన కోసం సంవత్సరంలో ఒకరోజు బయటకు వస్తాడు. ఈ జగన్నాథుడే జగత్తుకు నాథుడు. ప్రభుపాద్కి. అదిగో మూడు రథాలు ఒకే చోట, జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర. అదిగో రథం తాడు అక్కడ ఉంది. ఆ తాడు ముట్టగలిగిన చూడండి ఆ జనం. ఏ ఊరు నాన్న? ఏ ఊరు?